Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బోడతరం మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇది భారతీయ సుగంధ కలుపు మొక్క కాంపోజిటే కుటుంబానికి చెందినది. పురాతన కాలం నుండి దాని మొత్తం మొక్క యొక్క మరియు పువ్వులు గొప్ప ఔషధ విలువలను ఇది కలిగి ఉంటుంది. రక్తశుద్ధి, కామోద్దీపన, కంటి టానిక్, ముఖ్యమైన అవయవాలకు టానిక్ మరియు శోథ నిరోధక లక్షణాలు వంటి ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతుంది. అందువల్ల నాడీ సంబంధిత, కళ్ళు, గుండె, జీర్ణకోశ సంరక్షణ, సంకర్షణ మరియు యూరోజెనిటల్ రుగ్మతలను ఉపయోగపడుతుంది. యునాని వైద్యంలో పేర్కొన్న వివిధ రకాల చికిత్సలలో యునాని ఎథ్నో మెడిసినల్ లక్షణాలు మరియు చికిత్సా ఉపయోగాలు ఇతర సాంప్రదాయ ఔషధ గుణాలను హైలైట్ చేయడానికి ఉద్దేశించబడింది. మరియు అదేవిధంగా దాని ఫైటో కాన్స్టిట్యూయెంట్స్, ఫార్మకోలాజికల్ మరియు క్లినికల్ అధ్యయనాలను సర్వే చేయడానికి ఇది బాగా సహాయపడింది. ఇక ఫ్రెండ్స్, ఇందులో ఫైటో కాన్స్టిట్యూయెంట్లలో alkaloids, glycosides, saponins, tannins, resins, flavonoids, steroids, ప్రోటీన్లు, అస్థిర నూనెలు మరియు టెర్పెనాయిడ్ ఇందులో ఉన్నాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్, అలాగే anti inflammatory, anti microbial, anti mutagenic, immunomodulatory, anti ulcer, anti pyretic, neuro protective, hepatoprotective, hypoglycemic, anti ageing మరియు యాంటీ ఆక్సిడెంట్ వంటి ఔషధ కార్యకలాపాలను ఇవి నిరూపించాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.